Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో రాజ్ కుమార్ రావు గారిది Maalik అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. భయ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ స్టోరీ ఏం లేదు భయ్, సింపుల్గా ఉంటుంది. ఏంటంటే మనోడు ఆల్రెడీ Maalik అనే ఇంకొక అతను ఉంటాడు, అతన్ని అంటే ఫసా చేసేస్తాడు. అండ్ అక్కడ నుంచి మనోడు గ్యాంగ్స్టర్ అవుతాడు. అక్కడ నుంచి ఏమైంది ఏం కథ, మనోడు ఉండా లేకపోతే వానికి వెనుపోటు ఓడు వచ్చిండా అనే దాని మీద ఉంది. ఇక్కడ గమనిస్తే ప్రతి గ్యాంగ్స్టర్ మూవీ ఎలా అయితే ఉంటుందో సో మీది కూడా అలానే ఉంది. గ్యాంగ్స్టర్ అవుతాడు, ఒకరిని చంపుతాడు, గ్యాంగ్స్టర్ అవుతాడు, మళ్ళీ పవర్లోకి వస్తాడు. పవర్ వచ్చినాక వీనికి వెన్నుపోటుదారులు పెరుగుతారు, వీని స్టైల్ చేస్తాడు, ఇక నడుస్తూనే ఉంటుంది. సో కొత్తగా ఏమైనా ఎలిమెంట్స్ కొత్తగా ఏమైనా ఉన్నాయా అంటే భయ్ నాకు తెలిసిన కదా కొత్తగా ఏమైతే పెద్దగా ఏం అనిపించలేవు. మోస్ట్లీ ఏమంటారు నరేషన్ చూపించే విధానంలో కొంచెం కొత్తగా ఉంది, అంతే తప్పించి స్టోరీ కాన్సెప్ట్ ఏదైతే ఉందో రిపీటేటివ్ అనమాట. సో ఆల్రెడీ ఇలాంటివి మనం 10-15 చూసినాము అండ్ పెద్దగా ఏం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. స్టోరీ మీకు చాలా ప్రిడిక్టబుల్ అనమాట. సో లీడ్ యాక్టర్స్లో మన రాజ్ కుమార్ ఉన్నారు అండ్ చటర్జీ, మనోజ్ చలావాలా, వీళ్ళు వేరే ఎవరైతే ఉన్నారో అండ్ సౌరభ్ శుక్లా గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా యాక్టింగ్ పరంగా పర్ఫార్మెన్స్ పరంగా వీళ్ళు చాలా బాగుంటుంది, క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అయిపోయారు. కానీ ఏంటంటే లొకేషన్ బాగుంది, సీనరీ బాగుంది, అంతా బాగుంది, కానీ స్టోరీ రిపీటెడ్ లాగానే అనిపిస్తుంది. అండ్ ఆఫీస్ వారే నెక్స్ట్ ఈడే కదరా, నెక్స్ట్ ఈమెనే కదా పోయేది అన్నట్టు స్టోరీ చాలా ఘోరంగా ప్రిడిక్టబుల్ అయిపోతుంది. కాబట్టి చూడబుద్ధి కూడా కాదు. నేను నా ఒపీనియన్లో పోయి ఒక చాలా రోజుల తర్వాత ఒక గ్యాంగ్స్టర్ మూవీ చూడాలనుకున్న వాళ్ళకి పర్లేదు చూడొచ్చు అనేసి అయితే ఒపీనియన్ మీకు అయితే ఉంటుంది. చూస్తే ఇట్లా చూడొచ్చు అన్నట్టు ఉంటుంది. నాకైతే పర్లేదు అన్నట్టు నా ఒపీనియన్ అనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మూవీ నా ఒపీనియన్లో వన్ టైం వాచబుల్ అనమాట. అండ్ రేటింగ్ వచ్చేసరికి 1.75 out of 5 ratings ఇస్తున్నాను. ఎందుకు అన్నా అంటే ఇంత ఘోరంగా ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి మూవీ చూడండి, చాలా ప్రిడిక్టబుల్ ఉంటుంది. అండ్ ప్రతి మూవీలోనే ఈ మధ్యకాలంలో వచ్చినట్టు ఎండ్ చేస్తలేరు. మళ్ళా దానికి సీక్వెల్ వచ్చేటట్టు ఎండింగ్లో కూడా మళ్ళా ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ కలకత్తాకు పోయి మళ్ళా మాస్క్ అది స్కార్ఫ్ ఉంటే స్కార్ఫ్ తీసేస్తాడు అమ్మవారి ముంగట. ఈ ఎందుకురా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతిసారి ఇట్లాంటి గ్యాంగ్స్టర్ దాంట్లో హెల్ప్ చేస్తాడు ఒక బ్రాహ్మణ్ అన్నట్టే చూపిస్తాడు పండిత్ అనేటతో. ఎందుకురా బాలీవుడ్ తెలియదు, ఒక తలకాయ నొప్పి వచ్చి పడ్డది. అసలు మామూలుగా అట్లా హెల్ప్ చేయరు, తప్పు సైడ్ ఉండరు, కానీ అట్లా చూపిస్తారన్నమాట. అవి కూడా రెండు మూడు కారణాలు అవుతున్నాయి అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మూవీ ఈ 2-3 ఎలిమెంట్ నేను చెప్పినా కూడా పక్కకు తీసినా సరే కూడా మీకు అది ఈ సీన్ ఆల్రెడీ చూసిన. గ్యాంగ్స్టర్ అంటారా, వాళ్ళ వైఫ్ పోతుంది, వాళ్ళ బిడ్డ పోతుంది, వాళ్ళ కూతురు, ఫ్యామిలీ ఎవరో ఒకరిని వేసేస్తారు. ఈ గ్యాంగ్ ఇటు వస్తుంది, ఈ గ్యాంగ్ ఇటు వస్తుంది, సేమ్ అదే సీన్ ఉంది భయ్. పెద్దగా నేను చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు చూసినా సరే మీరు కూడా ఇదే చెప్తారు, చాలా ప్రిడిక్టబుల్ ఉంది కదా అనేసి అంటారు. సో అందుకే నేను తక్కువ రేటింగ్ ఇచ్చిన భయ్. సో ఇది నా ఒపీనియన్ రివ్యూ బై. అండ్ మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.